సాయిరాం, జై జై సాయిరాం. అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమంలో ఈరోజు శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ బండి పార్థసారథి రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్, వంగా రవిశంకర్, అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు, విఎం బంజర్, చేబ్రోలు సుందర్రావు గారు, పుష్పలత దంపతులు, వడ్లమూడి వెంకటకృష్ణ యుఎస్ఏలో ఉద్యోగం వచ్చిన సందర్భంగా వారి తల్లిదండ్రులు రంగారావు గారు, ఉషారాణి గారు, కీర్తిశేషులు చిత్తలూరి సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి శ్రీమతి దమయంతి, కుమారుడు వేణుగోపాల్ గారు. అదేవిధంగా గాయం రామారావు గారు, సుజాత దంపతులు, కుమారుడు ఉదయ్ హర్షిత్, వెంకటేశ్వరరావు, లక్ష్మీదేవి దంపతులు, కుమారుడు రాకేష్, ఉదయ్ హర్ష, చెల్ల రోహాన్స్ ప్రియా పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు రామకృష్ణ, కావ్యప్రియ విఎం బంజర్, నూనె రామారావు గారు, రాజ్యమ్మ దంపతులు, కుమారుడు వెంకట అన్వేష్ చిన్నమ్మగూడెం. అదేవిధంగా మరీదు నాగప్రసాద్, సంధ్య పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు అన్నదానం బైనగూడెం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. పగడాల నరసారావు గారు 101 రూపాయి, జువ్వా శ్రీనివాసరావు గారు 116 రూపాయలు, కందిమళ్ళ సీను 501 రూపాయి, వేముల రమేష్ 116 రూపాయలు. ఈరోజు అన్నదాన కార్యక్రమం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళ కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం. నిత్యం నైవేద్యం, నిత్య నైవేద్యదాత బైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు నిత్యం పాలాభిషేకం, కంఠహారం బహుకరణ. అదేవిధంగా నిత్య నైవేద్యదాత పులిచర్ల వెంకటరమణ, వెంకటరమణ హోటల్స్, విఎం బంజర్. అదేవిధంగా ఈరోజు అరటిపళ్ళ దాత కేదాసి వెంకట భిక్షం ధనలక్ష్మి దంపతులు, పెనుబల్లి. ఈరోజు స్వీట్ దాత శ్రీ సాయి మణికంఠ bakery and sweets, RTC complex, VM Banjar. అదేవిధంగా ఈరోజు పెరుగు దాత ప్రతాప్ డైరీ, తలపురెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, కల్లూరు. ఈరోజు రథయాత్రలో ప్రసాద వితరణ కోమలి స్వీట్స్, VM Banjar, Kothagudem road. అదేవిధంగా ప్రతిరోజు బాబావారికి అర లీటర్ పాలు పొయ్యి దాత కోమటి కేశవరావు గారు, VM Banjar. అదేవిధంగా ప్రతి గురువారం అన్నదానం ఉంటుంది. కావున అన్నప్రసాదాన్ని స్వీకరించి బాబా కృపకు పాత్రలు కావాలని మరీ మరీ కోరుచున్నాం. సాయిరాం, జై జై సాయిరాం.